Hello friends, welcome to Inti vanta. ఈరోజు నాటుకోడితో పలావ్ చేస్తున్నానండి. టేస్టీ సూపర్గా ఉంటుంది. దానికి ఎక్కువ మసాలాలు వాడకుండా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక హాఫ్ కేజీ నాటుకోడిని తీసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక నిమ్మకాయ, ఒక టమాటా, గరం మసాలాలు, ఒక కప్పు పెరుగు. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ పోసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, ఇలాచి, షాజీరా, రెండు మిరియాలు, స్టార్ అనాస పువ్వు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వీటిని వేసుకొని వీటిని కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేగనివ్వాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఒకటిన్నర స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. మనం దీన్ని నేను అర కేజీ రైస్తో చేస్తున్నాను. అర కేజీ చికెన్ అర కేజీ రైస్ తోటి. ముందుగానే రైస్ని నానబెట్టుకొని ఉండాలి. ఇప్పుడు చికెన్ కూడా వేసేసుకొని ఇలా నూనెలో వేగడం వల్ల చికెన్ బాగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒకటిన్నర స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఒకటిన్నర స్పూన్ కారం కారం కూడా వేసుకొని కొద్దిగా పుదీనా, కొత్తిమీర, ఒక టమాటా వీటిని బాగా కలుపుకోవాలి. చికెన్కి మసాలాలు, కారం అవన్నీ బాగా పట్టేటట్టు కలుపుకొని కొద్దిగా పెరుగు, ఒక కొద్దిగా ధనియాల పొడి ఇవి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మీరు కొద్దిగా స్పైసీ తింటే కొంచెం కారం అవి ఎక్కువగా వేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసి కలుపుకొని మూత పెట్టేసి నాలుగు విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే చికెన్ బాగా ఉడికిపోయి ఉంది. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న హాఫ్ కేజీ రైస్ని, బాస్మతి రైస్ని కూడా వేసి బాస్మతి రైస్ మొత్తాన్ని కూడా వేసేసి కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోవాలి.
ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకొని ఒక గ్లాసు ఒక గ్లాసున్నర వాటర్ కూడా పోసుకోవాలి. ఒకటికి ఒక గ్లాసు బియ్యం అయితే ఒక ఒకటిన్నర గ్లాసు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక నిమ్మ చెక్క రసాన్ని పిండుకొని కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి రెండు విజిల్స్ రానిస్తే నాటుకోడి పలావ్ రెడీ అయిపోతుంది. ప్రెషర్ వచ్చిన ఎమ్మటనే తీయకుండా ఒక పావు గంట సేపు ఆగితే అన్నం పొడి పొడిలాడుతూ ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. దీన్ని రైతాతో కానీ దేంట్లోనైనా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మీకు ఇంకా ఏదైనా వంటలు కావాలంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.